అందరికీ నమస్కారం అండి. ఇట్లు మీ కృష్ణవేణి ఛానల్. ఈరోజు వీడియోలో అనంత పద్మనాభ వ్రతకథను తెలుసుకుందాము. అనంత పద్మనాభ వ్రతము చేయలేని వారు మరియు చేసిన వారు కూడా ఈ కథను తప్పనిసరి వినవలెను. పూర్వము పాండవులు అరణ్యవాసం చేయుచు చాలా కష్టాలు అనుభవించుచుండగా వారిని విచారించుటకై ఒకనాడు శ్రీకృష్ణుడు వారి దగ్గరకు వచ్చెను. పాండవులందరూ అతనికి నమస్కరించి ఆసనంపై కూర్చుండబెట్టి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి చూచి, జనార్దన, నేను తమ్ముళ్లతోనూ భార్యతోనూ కూడి మిక్కిలి కష్టపడుచున్నాను. తుదిలేని అట్టి ఈ దుఃఖ సముద్రము నుండి విడుదల చెందు ఉపాయమొకటి చెప్పవలసినదని కోరగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ ధర్మనందన, అనంత పద్మనాభ వ్రతమును వ్రతమొకటి కలదు. అది సకల పాపములను పోగొట్టి స్త్రీ పురుషులకు కోరిన కోరికలనన్నింటినీ ఒసంగునది. శాశ్వత కీర్తిని, శాశ్వత సంపదను. ఆ వ్రతమును భాద్రపద మాసమున శుక్లపక్ష చతుర్దశి నాడు ఆచరింపవలెను. ఆ వ్రతమును ఆచరించుటచే మానవులకు సకల పాపములు తొలుగును అని కృష్ణుడు చెప్పగా ధర్మరాజు కృష్ణుని చూచి, ఓ కేశవ, నీవు అనంతుడనని చెప్పితివి కదా, ఆ అనంతుడెవరు? ఆదిశేషుడా, తక్షకుడా, పరమాత్మయా, లేక బ్రహ్మదేవుడా? ఈ అనంతుడు అను అతడు ఎవడు? నాకు వాస్తవమును తెలుపుము అని అడగగా శ్రీకృష్ణుడు అతనితో ఇట్లు చెప్పుచుండెను. ఓ కుంతీపుత్రుడా, నేనే ఆ అనంతుడను, నేనే విశ్వరూపుడను, నీకు తెలియను కదా. సూర్యుని సంచారముచే కళాకాష్ట ముహూర్తము, పగలు, రాత్రి, పక్షము, నెల, ఋతువు, అయనము, సంవత్సరము అను భేదములు గల ఏ కాలం ఏర్పడుచున్నదో అది నేనే. అట్టి అనంతుడనైన నేను సకల రాక్షసులను సంవరించి భూభారం తగ్గించుటకై భూలోకమున వసుదేవుని కులమున పుట్టి తిని. నేనే అనంతుడను, కృష్ణుడను, ఇంద్రుడను, విష్ణువును, శివుడను, బ్రహ్మను, సూర్యుడను, ఆదిశేషుడను, సర్వవ్యాప్తియందు ఈశ్వరుడను. సకల ప్రపంచము నా రూపమే. నేను గొప్ప రూపములు గలవాడను అని కృష్ణుడు చెప్పగా ధర్మరాజు, స్వామి, ఈ వ్రతము ఆచరించిన ఏమి పుణ్యము కలుగును? ఏమి ఫలము కలుగును? దానికి ఏమి ఇవ్వవలేను? ఏ దేవతను పూజింపవలేను?
ఎవరు ఈ వ్రతమును ముందాచరించవలెను? ఎట్లు మనుష్యలోకమున వెల్లడయ్యెను? ధర్మరాజు దీని గురించి వివరముగా చెప్పుమని కోరగా శ్రీకృష్ణుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. పూర్వము కృతయుగమున సుమంతుడని ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు వశిష్ఠ గోత్రమున పుట్టినవాడు. ఆ విప్రుడు చక్కని రూపంబు గల భృగువంశమున పుట్టిన దీక్ష అను కన్యను పెళ్లి చేసుకొని కొంతకాలమునకు చక్కని లక్షణములు గల సుశీల అను పేరుగల కన్యక పుట్టెను. ఆ చిన్న బిడ్డ చక్కని నడతగలదై ఆ ఇంట దినదిన ప్రవర్ధన మానమయ్యుండెను. ఆ చిన్న బిడ్డకు తల్లియగు దీక్ష జ్వరంచే కష్టపడి నానాటికి చిక్కి నదీ తీరమున మృతి నొంది స్వర్గలోకమునకు పోయెను. తర్వాత సుమంతుడును అగ్నిహోత్రాది కార్యములు లేకపోవు అను భీతిచేత చెడు స్వభావంబు గలదియు క్రూరురాలును ఎప్పుడూ గొడవపడేది అయినటువంటి కర్కశ అను పేరుగల కన్యను పెళ్లి చేసుకొనెను. సవతి తల్లి కర్కశ సుశీలను అనేక కష్టములు పెట్టుచుండెను. తన తల్లి చనిపోవుట వలన ఇంటి పనులు చూచుచూ ఆమె దేవునిపై శ్రద్ధగలదై గడపలకు పంచవర్ణ ముగ్గులను పెట్టుచూ కమలము స్వస్తికములను వేయుచూ దేవపూజలు చేయుచుండెను. తండ్రియగు సుమంతుడును తన కూతుర్నకు యవ్వనపు చిన్నెలు వచ్చుచుండను చూసి ఆ కన్యనెవనికిత్తునని ఆలోచన చేయుచుండెను. అప్పుడు కౌండిన్యుడను ఒక మహాముని సకల విద్యలను చదివి గురువాజ్ఞను పొంది పెళ్లి చేసుకొనుటకై వచ్చుచుండెను. సుమంతుడు తన కూతుర్ను ఆయనకు ఇచ్చి పెళ్లి చేయవలసినదని నిశ్చయించుకొనెను. అట్లు నిశ్చయించి కౌండిన్య మహామునికి తన కూతుర్నిచ్చి శాస్త్రప్రకారము పెళ్లి చేసి, పెళ్లి అయిన తరువాత తన భార్యయగు కర్కశను పిలిచి అల్లునికి బహుమతిగా సారె పెట్టి పంపవలెను, ఏమి ఉన్నది అని అడగగా ఆ కర్కశ ఆ బ్రాహ్మణుని మాట విని మిక్కిలి చిరాకుతో లోపలికి వచ్చి తలుపు గట్టిగా వేసి పోపో అని పలికెను. అంతా సుమంతుడు పెళ్లిలో మిగిలిన సత్తిపిండిని ఇచ్చి తన అల్లుణ్ణి కుమార్తెను సాగనంపెను.
కౌండిన్య మునియు సుశీలను పెళ్లియాడి ఆ కొత్త పెళ్లి కూతురగు సుశీలను పిలుచుకొని ఎద్దుల బండి నెక్కి మెల్లమెల్లగా బోవుచు మధ్యాహ్న వేళకు ఒక కొలను కడికి చేరి మధ్యాహ్నిక క్రియలు చేయుటకై కొలనికి బోయెను. సుశీలయు నది తీరమున ఎర్రని పట్టు వస్త్రములను కట్టుకొన్న వారలై చతుర్దశి నాడు వేరువేరుగా భగవంతుని పూజ చేయుచు ఉన్న స్త్రీలను చూచెను. మెల్లగా వారి కడకు వచ్చి, ఇదేమి వ్రతము, దీని పేరేమి చెప్పుడు అని ఆ స్త్రీలను అడిగెను. వారును ఇది అంతయు వ్రతమని చెప్పగా సుశీల, నేను చేసెదను. ఈ వ్రతము చేయు విధానం ఎట్లు, ఏ దేవుణ్ణి పూజింపవలెను? ఓ పుణ్యకాంతలారా, నాకీ వృత్తాంతమంతయు నెరిగింపుడు అని ఆ స్త్రీలను మరలా అడిగెను. వారును, ఓ సుశీల, ఈ వ్రతము భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు ఆచరింపవలెను. ఆ దినంబున అనంత పద్మనాభస్వామిని నది తీరంబున పూజించి అతని కథను వినవలెను. పూజా విధానము ఎట్లనినా నదియందు స్నానం చేసి ఇష్టదేవతలకు నమస్కరించి పరిశుద్ధములైన బట్టలను కట్టుకొని ఒక పరిశుద్ధ ప్రవేశమున గోమయముతో అలికించి సర్వతోభద్రమను పేరుగల మండపము చేయించి దాని నడుమ దిమ్మలతో కూడిన 8 రేకులు గల పద్మమును నిర్మించి దాని చుట్టూను తెల్లని బియ్యపిండితోనూ పంచవర్ణ ముగ్గులతోనూ ముగ్గులు పెట్టించి ఆ మండపమునకు కుడివైపున కలశము నుంచి దాని నడుమ సర్వవ్యాపకుడైనట్టి అనంత పద్మనాభస్వామిని ఈ విధముగా ధ్యానింపవలయును. శ్వేత ద్వీపమునందున్నట్టి అనంతుణ్ణి దర్భతో చేసి 7 పడగలు పెట్టి పచ్చని కన్నుల నుంచి 4 చేతులుంచి 4 చేతులలో కుడివైపు నందలి పైచేతి యందు పద్మమును, క్రింది చేతి యందు శంఖమును, ఎడమవైపు నందలి పైచేతి యందు చక్రమును, క్రింది చేతి యందు గదను ఉన్నట్లు భావించి కుంభమునందును మండపమునందును ప్రతిమయందును పూజింపవలెనని బ్రహ్మవేత్తలగు వారు పలుకుదురు. అట్లు అనంత పద్మనాభస్వామిని కుంభమండప ప్రతిమలందావాహనము చేసి దివ్య పుష్పముల చేతను ధూప దీపముల చేతను షోడశోపచారాలతో పూజించి గోధుమ పిండితో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి పాత తోరం విసర్జించి కొత్త తోరము ధరించాలి.
తోరముకు తప్పనిసరి 14 ముడులు ఉండాలి.
ఎవరైనా ఒక బ్రాహ్మణునికి వాయనమిచ్చి చక్కగా భోజనం పెట్టి అనంత పద్మనాభ స్వామిని చక్కగా ప్రార్థించి తానును భోజనము చేయవలెను. ప్రతి సంవత్సరమునను ఈ వ్రతమును ప్రయత్నంతో చేసి ప్రతి ఏటా కొత్త తోరమును కట్టుకొనవలసినది. 14వ సంవత్సరమున ఉద్యాపన చేయవలసినది అని ఆ పుణ్యకాంతలు చెప్పగా, బుద్ధిమంతురాలగు సుశీల వారి సహాయం చేత వ్రతమును చేసి క్రొత్త తోరమును కట్టుకొని తాను దారిభత్తమునకై తెచ్చిన సత్తుపిండిని బ్రాహ్మణునికి వాయనమిచ్చి తానును భర్తతోడ భుజించి పయనమై తన ఆశ్రమమునకు పోయెను. ఆ క్షణముననే ఆ అనంతుని ప్రసాదమున అష్టైశ్వర్య సంపదయు కలిగెను. ఆ మహర్షి ఆశ్రమము కలిమిగలదై కాంతితో కూడి అతిథి సత్కారములచే శోభిల్లుచుండెను. సుశీలయు సకల భూషణములను ధరించినదై మేలిమి వస్త్రమును కట్టినదై సావిత్రితో సమానురాలయ్యుండెను. ఆమె కలిమిని చూచి బంధువులందరూ అనంతపద్మనాభస్వామి అనుగ్రహముచే ఆమెకింతటి కలిమి వచ్చినదని సంతోషముతో చెప్పుకొనుచుండిరి. ఆ విధముగా నీ వ్రతంబు భూలోకంబున ప్రసిద్ధిగాంచెను. తర్వాత ఒకనాడు దుష్టబుద్ధియగు కౌండిన్యుడు సుశీల చేత కట్టుకొనియున్న తోరమును చూచి, ఓసి సుశీల, ఇది ఏమి త్రాడు? ఎవరిని వశపరచుకొనుటకై కట్టుకున్నావు? నన్నా లేక మరి ఎవరినైనా? వాస్తవము చెప్పుము అని సుశీలను అడగగా, అనంతపద్మనాభస్వామిని ధరించి తిని. పద్మనాభుని దయవల్లనే మనకు ధన ధాన్యములు మొదలగు సంపదలు కలిగెను. ఈ తోరమును కట్టుకున్న వారికి సకల సంపదలు కలుగును కనుక నేనును కట్టుకొంటినని చెప్పగా, ఆ కౌండిన్యుడు ఆ మాటలు విని, అనంతుడని ఒక్కడు గలడా అని సుశీలను కోపంతో ధిక్కరించి ఆ తోరమును తెంచి దగదగ మండుచున్న నిప్పులలో పడవేచెను. సుశీల అహంకారము చేయుచు పరిగెత్తి ఆ తోరమును ఎత్తి పాలలో వేసెను. ఆ కౌండిన్యుని దుష్టకర్మ ఫలము చేత అతని సంపదెల్లా నానాటికి నశించెను. అతని పశువులను దొంగలు తోలుకొని పోయిరు. ఇల్లు కాలిపోయెను. అతడెచ్చడెచ్చడ పెట్టిన వస్తువులు అచ్చట మాయమైపోవెను. బంధువులు నిత్యము కలహింపదొడిగిరి. ఇరుగు పొరుగు వారెవ్వరూ మాటలాడుట విడిచిపెట్టిరి. ఆ ఇంట దరిద్రము తాండవమాడుచుండెను. ఒక్కరైనను లక్ష్యపెట్టి అతనితో మాట మాట్లాడుట మానిరి. అంతట కౌండిన్యుడు మిక్కిలి విచారమునుంది అడవికి పోయి ఆ అనంతుణ్ణి మనసునందు చింతించుచు అతనిని చూచు వరకు నాకేమియూ నక్కరలేదు అని ప్రతిజ్ఞ చేసి ఆహారమును నిద్రను విడిచి కఠినమైన బ్రహ్మచర్య వ్రతంబు పూని విచారముతో కూడి నిర్మానుష్యమైన అడవిలో ప్రయాణమై పోవుచుండెను. అట్లు పోవునప్పుడు ఒక మామిడి చెట్టును చూచెను. ఆ చెట్టు పువ్వులు పూచి పండ్లు కాయలు గలదై ఉన్నను ఒక్క పక్షి గాని ఒక్క పురుగు గాని ఆ చెట్టు పైన వాలకయుండెను. అట్టి చెట్టును చూచి, ఓ వృక్షములలో గొప్పదానా, నీవనంతుణ్ణి చూచితివా అని అడగగా, అతను ఎవ్వరో నేను చూడలేదు, ఒకవేళ నీవు చూచినచో నా దుస్థితిని తెలుపుమని చెప్పెను. తర్వాత బ్రాహ్మణుడు మరికొంత దూరం పోయి అక్కడ మోకాలి అంత ఎత్తులో గడ్డి ఉన్నను ఆ గడ్డిని తినక ఈ తట్టున కాతట్టునకు తిరుగుచున్న ఆవును దాని దూడను చూచి, మీరు అనంతుణ్ణి చూచితిరా అని అడగగా, అవి కూడా అనంతుడు ఎవ్వరో మాకు తెలియదని అనెను. మరికొంత దూరము వెళ్ళగా పచ్చిక గల బీడులో నిలబడి ఉన్న ఒక ఎద్దును, పిదప తామర పువ్వులు కలువ పువ్వులున్న తుమ్మెదలను, హంసలను, చక్రవాక పక్షులను, నీరు కోళ్లను, కొంగలను కలిగి శోభాయమానములై ఒకదాని నుండి మరొక్కదానికి పొరలుచున్న నీటితో కూడిన రెండు కొలలులను, వాని వెనుకనొక గాడిదను, ఒక ఏనుగును చూచి చూచిన వారినెల్లా మీరు అనంతుణ్ణి చూచితిరా, మీరు అనంతుణ్ణి చూచితిరా అని అడుగుచూ పోయెను. కానీ అవి అన్నీయు మేము చూడలేదు, మేము చూడలేదనియే ప్రత్యుత్తరమిచ్చుచూ పోయినవి. అంతట బ్రాహ్మణుడు మిక్కిలి అలసిపోయి సొమ్మసిల్లి ఒకచోట కూర్చుండెను. అప్పుడు అనంత పద్మనాభుడు అతనిపై జాలి నొంది ఒక ముసలి బ్రాహ్మణుని రూపంతో వచ్చి అతని ముందు నిలబడి, ఓ బ్రాహ్మణోత్తమ, ఇటు రమ్ము, నేను నీకు అనంతుణ్ణి చూపించెదను
అని చెప్పి ఒక భవనానికి తీసుకెళ్ళాడు. అక్కడ సింహాసనంపై ఒక దివ్య మంగళమూర్తి అయి వెలిగిపోతూ ఉండగా అతన్ని చూసిన కౌండిన్యుడు అనంత పద్మనాభ స్వామియే అని తలిచి Bhakti పారవశ్యంతో నమస్కరించాడు. అప్పుడు అనంత పద్మనాభస్వామి ఆ బ్రాహ్మణుణ్ణి ఆశీర్వదించి, నేనే అనంతుణ్ణి, నీ భక్తికి సంతోషించాను, నీకు చతుర్విధ పురుషార్థాలు తదుపరి శాశ్వత వైకుంఠమును అనుగ్రహిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు కౌండిన్యుడు తాను దారిలో చూసిన వింతలు చెప్పగా ఆ అనంత పద్మనాభస్వామి నవ్వి, ఓ బ్రాహ్మణ, పూర్వజన్మమున ఒక బ్రాహ్మణుడు గొప్ప విద్వాంసుడై ఉండి శిష్యులకు విద్య చెప్పక గర్వించి ఉండెను. కనుక అతడు ఈ అడవిలో ఎవరికీ ఉపయోగపడని అట్టి మామిడి చెట్టుగా పుట్టినాడు. ఒక ధనికుడు విప్రులకు ఎన్నడూ మర్యాద చేయక ఒక్కనాడు ఏమీ పెట్టినవాడు కాడు. కనుక గడ్డిలో నిలుచున్నను నోరాడని ఒక ఆవుగా పుట్టినాడు. చవిటి నేలను బ్రాహ్మణులకు దానము చేసిన ఒక రాజు వృషభమై పుట్టి తిరుగుచున్నాడు. ఆ కొలనులు రెండు దానధర్మములు. పరనింద చేసినవాడు గాడిద, పెద్దలుంచిన దర్భపు సొత్తును అమ్మిన వాడుయే ఏనుగు. నీకు అడుగడుగునా కనబడిన బ్రాహ్మణుడు అనంతపద్మనాభ స్వామినైనా నేనే. ఓ ద్విజోత్తమ, నీ ప్రశ్నలకెల్లా నుత్తరమిచ్చి తిని. నీవును ఈ వ్రతమును 14 ఏండ్లు చేయుము. అటు పిమ్మట నేను నక్షత్రస్థానమును ఒసగెదను. నీవీ లోకమున సకల సుఖములను అనుభవింతువుగాక అని అనంతుడు వరంబిచ్చి అచ్చటనే అంతర్ధానమొందెను. తర్వాత కౌండిన్యుడు ఇంటికి వచ్చి ఉత్తమమైన అనంత వ్రతమాచరించి ఇహలోకమున సకల సుఖములను అనుభవించి పరమున నక్షత్ర స్థానమును సకుటుంబంగా పొంది కల్పాంతర స్థాయి అయి ఇప్పటికిని నక్షత్ర మండలమందు కనబడుచున్నాడు. ఓ ధర్మనందన, తొలి అగస్త్యుడి వ్రతమునాచరించి మనుష్యలోకమున వ్యాపింపజేసెను. సగరుడు, భరతుడు, దిలీపుడు, హరిశ్చంద్ర మహారాజు, జనక మహారాజును మరియు అనేక రాజులు ఈ వ్రతము ఆచరించి రాజ్యమును అనుభవించి స్వర్గలోకము పొందిరి. ఓ ధర్మనందన, సకల జనులకు కష్టముల నుండి తొలగించి కాపాడునట్టి ఉత్తమ వ్రతమును నీకు తెలిపి తిని. నీవును ఈ వ్రతంబు ఆచరించితివేని నీ కష్టంబులు తొలగును. ఎవరు ఈ కథను చదువుచున్నారో, ఎవరు వినుచున్నారో వారు ఈ లోకమున అష్టైశ్వర్య సంపదను అనుభవించి సకల పాపములు బాసిన వారలై పరమున నుత్తమగతిని పొందుదురు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.